మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రపంచాన్ని ప్రపంచాన్ని తెలియజేసినటువంటి వార్తా విలేకరులైనటువంటి మన అన్నలకు విషయం. అందుకు మా యొక్క కుల సంఘం తరఫున ఈరోజు ఈ యొక్క రిలే నిరాహార దీక్షకు జర్నలిస్టులు అయినటువంటి వీళ్ళకు మూడో రోజు కాబట్టి వీళ్ళకు మా మద్దతు తరఫున తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
జర్నలిస్టులు చేస్తున్న నీతి నిజాతిగా మారు పేరున్న జర్నలిస్టుగా ఈరోజు దీక్ష చేపట్టడం జరుగుతూ ఉంది. వారి దీక్షకు మా మదాసి కురువలు కురువలుగా మేమంతా జిల్లా నాయకులుగా మా ఆధ్వర్యంలో అందరం మద్దతు తెలపడం జరుగుతూ ఉంది. ఈరోజు దొంగలకు, లంగలకు, అనేక హత్యలు చేసే వారికి ప్లాట్లు వేయడం జరుగుతూ ఉన్నది. ఈ రాష్ట్రంలో వాళ్ళకు ప్రతి వారికి అర్థం చేసే వారికి వాళ్ళు ఉండనికే గూడు ఇవ్వమన్నారు తప్ప వాళ్ళు ఆస్తులు ఇవ్వమని అంతస్తులు ఇవ్వమనలేదు. కాబట్టి వాళ్ళు చేసే పోరాటం నీతి నిజాతికి మారుపేరు ఉంది. కాబట్టి ఇందులో ఖచ్చితంగా న్యాయం ఉంది. వాళ్ళకి ఇవ్వాల్సి కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాం.
తరపున మా కుల మాదాసి కురుబ ఎస్సీ సంక్షేమ సంఘం తరపున మేము వాళ్ళకు మద్దతు తెలియజేయడం జరుగుతుంది. ఈ విలేకరులు నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.